చూస్తున్నారు కదా ఫ్రెండ్, ఈ లొకేషన్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. ఈ లొకేషన్ అనేది ఎక్కడ ఉంది, ఏం కథ అనేది ఇప్పుడైతే నేను మొత్తం వివరిస్తా, ఒకసారి చూడండి. సూపర్ లొకేషను మొత్తం చూడండి, తిరిగి రౌండ్గా సూపర్ అయితే లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మన సిద్దిపేట జిల్లా గజ్వెల్ మండల్ డబల్ బెడ్రూమ్స్ ఇండ్లు అన్నట్టు. ఇవి అన్నీ మన ముంపు గ్రామాల్లో కేసీఆర్ కట్ కేసీఆర్ గారు కట్టించిన ఇండ్లు. ఇవన్నీ ఒక్క దగ్గరకు వచ్చేసినాయి. మినిమం చాలా గ్రామాలు అయితే ముంపు గ్రామాలు అయితే ఇక్కడికైతే వచ్చేసి షిఫ్ట్ అయిపోయారు ఆల్మోస్ట్గా. కానీ లొకేషన్ మాత్రం ఒక అదిరిపోతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొత్త కొత్త ఇండ్లు అయితే కట్టుకుంటారు. ఇగో లైక్ చూపిస్తా చూడండి, కొత్త కొత్తలే అవి చూడండి, ఇండ్లు అయితే కట్టుకుంటారు. కట్టుకునే వాళ్ళు చాలామంది అయితే సెటిల్ అయిపోయారు. వాళ్ళకి ఇచ్చిన ఇండ్లు కూడా వాళ్ళు వాళ్ళకి వచ్చిన అమౌంట్తోని సర్దుబాటు సర్దుబాటు అయితే చేసుకురు చాలామంది. ఇంకా ఎవరైనా వాళ్ళ దగ్గర పైసలు ఉంటే కూడా రెనోవేషన్ కూడా చేసుకురు. డబల్ బెడ్రూమ్ ఇచ్చారు కదా వాళ్ళు, త్రిబుల్ బెడ్రూమ్ కానీ డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. ప్లస్ పక్కకు వారు మొత్తం రెండు వందల యాభై గజాలలో అయితే అయితే ఇచ్చారు కదా. అందులో కొందరు అయితే ఇండ్లు కూడా కట్టుకోవడం జరిగింది. ఇండ్లు రెనోవేషన్ చేసుకురు. చాలా బాగా అయితే ఇప్పుడు అందరైతే సెటిల్ అయిపోయారు. కాకపోతే ఉద్యోగాల కొరత మాత్రం ఇక్కడైతే ఉంది అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గ్రామాల్లో వ్యవసాయ పొలాలు అవి ఉంటుండే, వాళ్ళు వ్యవసాయం చేసుకుని వ్యవసాయాధారంగా జీవించే వాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత వాళ్ళకు కొంచెం ఇబ్బంది అని చెప్పొచ్చు. చూడాలి ఏ విధంగా వీళ్ళు కోలుకుంటారని తెలియదు. మరి ఒకసారి చూడాలి, కొన్ని రోజులు అయితే సెట్ అవుతారా కారా మరి ఎలా అనేది. కానీ గవర్నమెంట్ మాత్రం ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మాత్రం కొంచెం చూడండి, వాళ్ళకు వాళ్ళ గురించి కొంచెం ఆలోచించండి. ఉద్యోగాలు ఏం ఎలాంటి ఉద్యోగాలు, ప్రైవేటు గవర్నమెంట్ అనే ఉద్యోగాలు కాదు, ప్రైవేట్ ఉద్యోగాలే సరే వాళ్ళకు ఇప్పిస్తే కొంచెం వాళ్ళకు కూడా బాగుంటుంది. సరే, నాకు తోచిందంతా నేను చెప్పేసిన, ఒక ఇష్టం వాళ్ళ ఇష్టం. ఓకే, ఉంటా మరి, బాయ్.